విలన్స్ కొంత నుంచి మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం అండి. కోట శ్రీనివాసరావు గారు
అండి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉందండి. అండి thanks అండి.
ఇది కోట గారండి. అయితే కోట గారు స్లాంగ్లో ఎవడు అనే సినిమా నుంచి ఒక డైలాగ్ చెప్తున్నాను, చూద్దాం. ఎవడు సినిమాలో కోట గారు అండ్ సాయి కుమార్ గారు వాళ్ళిద్దరు మంచి వాయిస్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. కోట గారు అంటారు,
ఏంటయ్యా ఇది, ఒకప్పుడు నీ ముందు నుంచోడానికే భయపడేవాడు,
అలాంటిది ఇప్పుడు నీకే వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు ఏంటిది? 25 ఏళ్ళు అయింది నేను వచ్చి, అడ్డొచ్చిన ఒకడిని లేపేశా. వాణ్ణి చూసకడు, వాణ్ణి చూసకడు, వాణ్ణి చూసకడు, ఎప్పటి వరకు భయపడుతూనే ఉన్నారు. ఈ 25 ఏళ్ల నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. వాడిని ఎలాగైనా ఆపాలి. ఎలా ఎలా?
ఏ ధర్మా, వాడికి మనకున్న తేడా ఏంటో తెలుసా? మన వెనకాల వాళ్ళని చూసుకొని
మనకి ధైర్యం, కానీ ఆడి వెనకాల వాళ్ళకి ఆడే ధైర్యం. ఆడి బ్రతికున్న ప్రతి క్షణం మన బ్రతకాలంటే భయమేస్తుంది. ఆడిని సంపలా. ఇది ఒక కోట శ్రీనివాస గారి వాయిస్ అండి.